మన పంతొమ్మిదవ తారీఖున ఆస్ట్రేలియాలోని ఆడిలైడ్లో మన భారత్కి చెందినటువంటి శరణ్ సింగ్ అనే ఒక విద్యార్థిపై దుండగులు దాడి చేయడమే కాకుండా పదునైనటువంటి వస్తువులతో ఆయన్ని పిడిగుద్దులు గుద్దుతూ జాతి అహంకారమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే మీరు ఇక్కడ ఉండకండి, మీ నల్ల జాతీయులు, ఈ ఆసియా వాళ్ళు వద్దు, భారతీయులు వద్దు అన్న విధంగా మాట్లాడారు. అలాగే అది ఇంకా మరవక ముందే ఇప్పుడు మళ్ళీ స్వామినారాయణ దేవాలయం పైన పిచ్చి రాతలు, వెర్రి చేష్టలు చేస్తూ జాతి అహంకార వ్రాతలు రాశారు. అంతేకాకుండా ఆసియన్లు నడిపేటటువంటి హోటళ్ల పైన కూడా ఇలాంటి వెర్రి చేష్టలు అయితే చేశారు. దానికి ఇప్పుడు విక్టోరియా ప్రీమియర్ అయితే స్పందించారు. ఇది నిజంగా మమ్మల్ని కలచివేసింది, దుండగులు ఎవరైనా సరే ఉద్దేశపూర్వకంగా చేశారు కాబట్టి ఇది మేము చిన్న విషయంగా మేము తీసుకోవడం లేదు, మీకు క్షమాపణలు కోరుతూ అంటే ఆ దేవాలయానికి సంబంధించినటువంటి నిర్వాహకులకి ఒక లేఖ రాశారు. అంతేకాకుండా వాళ్ళపై చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు. అంటే ఆస్ట్రేలియా అయినా, కెనడా అయినా, మీరు అమెరికా అయినా మొత్తం చూడండి, పాశ్చాత్య దేశాల్లో హిందూ దేవాలయాలపైన విపరీతంగా ఒక ప్లాన్ ప్రకారం దాడులు జరుగుతున్నాయి. అదే మన దేశంలో ఒకవేళ పొరపాటున ఎవరైనా చర్చిల మీద కానీ ఏదైనా దాడులు చేస్తే భారతదేశంలో మత విద్వేషాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అక్కడ జనాల్లో మతము కులం తప్ప మరొకటి లేదంటూ విపరీతంగా వాళ్ళైతే వ్యాఖ్యలు చేయడమే కాకుండా దాన్ని ట్రోల్ చేయడమే కాకుండా ఇక్కడ మన దేశంలో కుహనా మేధావులు, అలాగే కుహనా మేధావులతో పాటు చాలామంది వీళ్ళు ఉన్నారు కదా, ఎవరు సెక్యులర్ హిందువులు, వీళ్ళందరూ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఒక్కడూ స్పందించడు. ఆస్ట్రేలియాలో జరిగిన స్పందించడు, కెనడాలో జరిగిన స్పందించడు, అమెరికాలో హిందూ దేవాలయాలపై జరిగినా కూడా ఎవడూ స్పందించడు. ఇక్కడ మాత్రం వేలల్లో లక్షల్లో మసీదులు, చర్చిలు అన్నీ నిర్మించుకుంటారు. అదే హిందువులు మాత్రం ఏదైనా దేవాలయం నిర్మించుకోవాలంటే మాత్రం మనకి పర్మిషన్లు కావాలి. ఇంకా దౌర్భాగ్యం, దారుణం ఏంటంటే మెజారిటీగా ఉన్నటువంటి హిందువులే భయం భయంగా బ్రతుకుతుండడం. ఇది మన దేశం యొక్క దౌర్భాగ్యం. ప్రపంచ దేశాల్లో కూడా హిందువులకి సేఫ్టీ లేదు, మన దేశంలో కూడా సేఫ్టీ లేదు.